విజయనగర యోధులు పూసలరంగు దుస్తులు, ఖడ్గాలు, రక్షక షీల్డులు ధరించి దక్షిణ సుల్తాన్ల సైన్యంతో యుద్ధం చేస్తున్నారు. భూభాగంలో ఎలిఫెంట్లు, దహనమయ్యే ఆలయాలు, పొగ, మంటలు యుద్ధ భూభాగాన్ని భయంకరంగా, చతురంగా చూపుతున్నాయి. ఈ యుద్ధంలో రాజధాని కూలిపోయింది. ప్రజలు పరాజయం ఎదుర్కొన్నారు. రాజసభలో రాజు కృష్ణదేవరాయుడు స్వర్ణమాలపూసనతో అలంకరించిన సింహాసనంపై కూర్చుని ఉన్నాడు. చుట్టూ నృత్యకళాకారులు, సైనికులు, వారసులు, కోర్టు ఆఫీసర్లు ఉన్నారు. సింహాసన హాల్లో బంగారు దీపాల ప్రకాశం రాజుని వైభవాన్ని మరింత మించిపోతోంది. విజయనగర రాజధానిలో ఒక సూర్యోదయం. రోడ్లలో ప్రజలు తిరుగుతూ పసుపు, ఆకుపచ్చ వర్ణాల దుస్తుల్లో అలంకరించిన పండగ వాతావరణం. ఆలయాలు, ప్రాజెక్టు చేయబడిన మిద్దెలు, ట్రేడింగ్ మార్కెట్లు వీటన్నీ నగరానికి వైభవాన్నిచ్చాయి. ఎలిఫెంట్లు, ఊరేగింపులు, వాణిజ్య కార్యకలాపాలు ఈ రాజధాని అత్యంత ధనిక, సాంస్కృతికంగా విభిన్నంగా ఉంది. విరూపాక్ష ఆలయం యొక్క శిల్పాల దగ్గరికి వెళితే ప్రతి ఒక్క కటింగ్లో ఒక ప్రత్యేకమైన కథ ఉంది. విగ్రహాలలో ప్రాచీన రాజులు, యోధులు, దేవతలు మరియు దైవాకారాలు ఉన్నాయి. ప్రతి శిల్పం కాలంతో పగిలినప్పటికీ సూర్యకాంతి పడినప్పుడు ఆకర్షణీయంగా మెరిసిపోతాయి. హంపీ అనేది ఒక అద్భుతమైన ప్రాచీన నగరం, ఈయు రాజవంశం యొక్క రాజధాని. విస్తారమైన బౌల్డర్లు, ఆలయాలు, విభిన్న రూపాల విగ్రహాలు, కాలక్రమంలో మరచిపోయిన మార్గాలు ఇవన్నీ ఈ నగరాన్ని ఒక రహస్యభరితమైన ప్రదేశంగా మార్చాయి. ఉదయపు సూర్యకాంతి తీరులో హంపీ రూన్స్ చూస్తే మిగిలిన శిల్పాలు, విగ్రహాలు, విభిన్న ఆలయ నిర్మాణాలు బహుమతిగా మెరిసేలా కనిపిస్తాయి.